అనంతపురం జిల్లా రాయదుర్గం మున్సిపల్ సాధనా సమావేశం వాయిదా పడింది. కోరం లేకపోయినా మున్సిపల్ సాధనా సమావేశం ఎలా నిర్వహిస్తారని మున్సిపల్ కమిషనర్తో కౌన్సిలర్లు గొడవపడ్డారు. మున్సిపల్ సాధారణ సమావేశానికి పదహారు మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. వైసీపీ కౌన్సిలర్లు రెండు వర్గాలుగా విడిపోయి గొడవపడ్డారు. మున్సిపల్ చైర్మన్ పోరాల శిల్పవర్గం కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ వలీ భాషా వర్గానికి చెందిన కౌన్సిలర్ల మధ్య తీవ్రస్థాయిలో గొడవ జరిగింది. పరస్పరం దూషించుకున్నారు. ఈ క్రమంలో కౌన్సిలర్ల మధ్య మాట మంతి పెరిగి తోపులాటకు దారితీసింది. గొడవ తీవ్రస్థాయికి చేరడంతో పోలీసులు జోక్యం చేసుకుని కౌన్సిలర్లకు నచ్చజెప్పారు.